శుక్రవారం మంథని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇటీవల బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్ష పదవికి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్న బూడిద తిరుపతి పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో ఈసారి జరిగే ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలకు చెందిన నాయకులు డబ్బు సంచులు, నోట్ల కట్టలు, మందు సీసాలతో ప్రజల ముందుకు వస్తున్నారని, ప్రజాసేవ చేయాలని అనుకునే ప్రజాస్వామిక వాదులు జైల్లో ఉంటున్నారని, డబ్బు సంచులతో వచ్చే నాయకులు రాజ్యాధికారం చేపడుతున్నారని, ఈ విధానం మారాలంటే ఈసారి ఎన్నికల్లో అలాంటి వ్యక్తులకు తమ అమూల్యమైన ఓటు ద్వారా బుద్ధి చెప్పడమే ఏకైక మార్గమని పేర్కొన్నారు. సందర్భంగా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ పోటీలో ఉన్నారని, పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్ గడ్డం ఫ్యామిలీకి అడ్డా కాదని, కాక వెంకటస్వామి పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో 3 సార్లు ఎంపీగా, ఒకసారి కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా గడ్డం వివేక్ వెంకటస్వామి రాజ్యాధికారం చేపట్టారని, 2009లో ఒకసారి పెద్దపల్లి ఎంపీగా, ప్రస్తుతం చెన్నూరు ఎమ్మెల్యేగా గడ్డం వంశీకృష్ణ తండ్రి గారైనటువంటి వివేక్ వెంకటస్వామి ఒకసారి ఎన్నికయ్యారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పెద్దనాన్న అయిన గడ్డం వినోద్ ప్రస్తుతం బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారని, కాక వెంకటస్వామి కుటుంబమే ఈ ప్రాంతాన్ని కొన్ని దశాబ్దాలుగా ఏలుతూ వస్తున్నారని దుయ్యబట్టారు. అంతేకాకుండా ఈ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంటు స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా తనను ఆదరించి గెలిపించాలని సందర్భంగా వేడుకున్నారు.
ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ విషయానికి ఒకసారి వస్తే, కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తి ఆయన ఈ ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యంగా చేసేటువంటి స్థితికి దిగజార్చేటువంటి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అయితే వాళ్ళ తాత కాకా వెంకటస్వామి గారు ఈ యొక్క పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి 3 సార్లు ఎంపీగా ఉన్నారు. ఒకసారి కేంద్ర కార్మిక శాఖ మంత్రి కూడా పనిచేసిండ్రు. గతంలో సిద్దిపేట నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా చేసిండ్రు, 3 సార్లు 4 సార్లు ఎంపీగా చేసిండు. అదేవిధంగా వాళ్ళ వివేక్ వెంకటస్వామి గారు ఒకసారి ఎంపీగా చేసిండ్రు 2009లో. తర్వాత వాళ్ళ పెదనాన్న పెద్దపల్లి మన బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళ డాడీ చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ పెద్దపల్లి సెగ్మెంట్ పరిధిలో వాళ్ళ కుటుంబమే 2 స్థానాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు డబ్బులతోటి రాజకీయం, రాజ్యాధికారం చెలాయించేటువంటి ఆలోచనతోటి ఈ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ను ఎంచుకున్నారు. నిజంగా మీకు అంత డబ్బు ఉంటే మీరు అక్కడ మల్కాజ్గిరి ఉన్నది, డబ్బుతోటి రాజకీయాలు చేసుకుని అక్కడ ఓటర్లను కొనుక్కొని మీరు రాజకీయం చేయండి. ఇక్కడ మీరు అసలు మీతోటి దళితులు ఎవరు కూడా బాగుపడినటువంటి దాఖలాలు లేవు. ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో మేము ఏదో చేస్తామన్నటువంటి తీసుకొచ్చి ప్రజలను తాత్కాలిక తాయిలాలకు ఆశపడి వాళ్ళకు ప్రలోభాలు పెట్టి డబ్బుతోటి రాజకీయం చేద్దామన్నటువంటి ఉద్దేశంతో మీరు రాజకీయాలకు వస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, రాబోయేటువంటి ఎన్నికల్లో ఎవరైతే డబ్బు సంచులతోటి, నోట్ల కట్టలతోటి ప్రలోభ పెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ మీ ఓటు ద్వారా బుద్ధి చెప్పి స్వతంత్ర అభ్యర్థిగా నేను పెద్దపల్లి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తూ ఉన్నాను. ప్రజాసేవ చేసేటువంటి ప్రజాస్వామిక బద్ధంగా ప్రజాసేవ చేయాలన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ జైల్లో ఉంటా ఉన్నారు. డబ్బుతోటి రాజకీయం చేసేటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యాధికారం చేపడతా ఉన్నారు. ఈ వ్యవస్థ కంప్లీట్గా మారాలి. రాజ్యాధికారం కేవలం ప్రజాసేవ చేద్దామన్నటువంటి దృఢ సంకల్పం ఉన్నటువంటి వ్యక్తులే ప్రజాసేవ చేసి రాజ్యాధికారం ఏలాలి తప్పితే ధనంతో ధనస్వామ్యం చేసి ప్రజలను ప్రలోభాలకు పెట్టి వాళ్ళను ఓట్లను కొనుక్కొని రాజ్యాధికారం చేపట్టేటువంటి వ్యక్తి కూడా ఎవరు కూడా ప్రజాసేవ చేయరు.